ఫోర్ థర్టీ ఫోర్ వచ్చేసి చెక్ చేద్దాం. ఎవరు రకంగా ఎట్లా చేస్తున్నారు, ఇవన్నీ కూడా గ్యాప్ లేకుండా.
Offline record online
Actually three cameras నడుస్తున్నాయి అంతే కదా?
Strong offline కూడా అది మనం ఆఫీస్ నుంచి పెట్టుకోవచ్చు.
This is all Nirmal. So ये entrance का part we are not covered. This is only ये वाला.
ఇంకా అక్కడ ఉంది.
That entire that entire entrance
అది ఉంది మేడం, బయట అవుట్ సైడ్ మొత్తం బయట ఉంది. ఓన్లీ కౌంటింగ్ సమయంలో మాత్రం.
Nothing is allowed here. అది చూసుకోండి.
నిర్మల్ నిర్మల్ నిర్మల్లో
For the moment of ballot paper nothing. అది మీరు చూడాలి. క్లియర్ ఖాళీ ఉండాలి. वैसा दिखेंगे దాంట్లో
Yes.
అంటే my point is it is it has to be entrance నుంచి ఎండ్ వరకు it has to be covered.
Only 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 counting halls ముందు మాత్రం రావాలి. అది ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కంటిన్యూ ఉంటుంది మేడం మనకి. ఇది రేపటి దాకా కంటిన్యూ ఉంటుంది, ఇది ఒకటి తీసేస్తాం.
So Nirmal, this is the strong room. This is the strong room. Movement will be like this. మీరు కౌంటింగ్ కి బ్యాలెట్ పేపర్ రిజెక్ట్ చేయగలుగుతారా? You cannot do it. Is already written. So when things are written, life is easy. అదే ఈజీ లైఫ్ ఆలోచనతోటి మీరు ముందుగా వెళ్ళండి. కౌంటింగ్ కి గైడ్ లైన్స్ ఉంటుంది, మీకు కంపెండియం కూడా మీ టేబుల్లో ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం మీకు ట్రైనింగ్ లో కూడా క్లియర్ గా చెప్పాము, ఎట్లా ఏం రిజెక్టెడ్ ఉంటుంది, ఏం ఫలానా ఉంటుంది, ఏం టైప్ ఆఫ్ కేటగిరీ ఉంటుంది, అవన్నీ మీ ఆర్ఓస్కి చూపెట్టండి. వీళ్ళ decision will be binding on you. There is nothing to change in that. R O decision is final decision in counting. Okay, మీ ఆర్ఓస్కి ఏదో డౌట్ ఉంటేనే మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు, మన అందరూ ఉన్నాము, ఎస్ఈసి వాళ్ళు కూడా ఉంటారు. Entire counting gets delayed. It is all interlinked. ఒక టేబుల్ ఆగినాయి అంటే next table, next table, next table, ఆ వార్డ్ ఎంటైర్ గా ఆగుతుంది, right? So final result will be delayed. So my advice to you will be, counting is a very simple process.
గారికి, అదేవిధంగా ఆల్ ఎలక్షన్ మిషనరీకి మా తరఫున అభినందనలు. కౌంటింగ్ కూడా ఈ విధంగానే పీస్ఫుల్గా, సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాం. దయచేసి రిటర్నింగ్ ఆఫీసర్స్, మీరు ఆల్రెడీ మీ యొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి కౌంటింగ్ గురించి place, date, time already notice ఇచ్చిందని అనుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు ఒకవేళ ఇంకా కౌంటింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవడానికి అప్లికేషన్స్ ఇచ్చి ఉంటే అవన్నీ కూడా మీరు వాళ్ళకి పాస్లు ఇవ్వాలి. ఈరోజు కంప్లీట్ చేసి.